హాయ్ అండి అందరికీ మా నమస్సుమాంజలి. మా శాంతినగర్ ఆర్యవైశ్య సంఘంలో ఈ నెల ఫిబ్రవరి 2న శ్రీ శ్రీనివాసుని దివ్య kalyanam ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. కనులారా మీరు చూసి దర్శనం చేసుకోండి.
గోవిందా కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మా మహిళా మనులమందరం కలిసి ఆ స్వామికి తులసిమాలను గోవిందనామ జపంతో సిద్ధం చేస్తున్నారు. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. ఆ దేవేరులతో కొలువైన ఆ శ్రీ వెంకటేశ్వరుని దర్శనం, ఆహా నయనానందకరమైన ఆ దర్శనం ఎంతటి అదృష్టం. ఇప్పుడు కదా ఆ భగవంతుడు మనకిచ్చిన కళ్ళు సార్థకమైనవి. తొలిగా గణపతి ప్రార్థనతో మొదలుపెట్టి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఆర్యవైశ్య కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆరాధన చేశారు. మా శాంతినగర్ లాలాపేట ఆర్యవైశ్య సంఘం వారు బ్రాహ్మణోత్తములతో ఆ లోకనాయకుని kalyanam కమనీయంగా నిర్వహించారు. కాదు కాదు, ఆ స్వామి మమ్మల్ని అందరినీ అనుగ్రహించడానికి వారిచే నిర్వహింపజేశారు. అంతే కదండి, లేకపోతే ఆ జగన్నాథుని kalyanam నిర్వహించడానికి మనమెంతటి వారమండి. విశ్వక్షేణ సుదర్శన పూజలు తర్వాత పుణ్యాహవచనం చేసి కళ్యాణంలో పాల్గొన్న దంపతులందరికీ కంకణధారణ చేశారు. కళ్యాణంలోని ప్రతి ఘట్టానికి ఆచార్యులు సవివరంగా తెలియజేస్తూ ఆయా విశిష్టతను, స్వామి వైభవాన్ని తెలియజేశారు.
కరతల కరరుహేణో జనపద తాళమిదో త్రిదత్త జనపద తాళమిదో త్రిదత్త జనపద తాళమిదో అవని పసురవర వినమిత చరణ.
ముక్కోటి దేవతలలో srinivasa kalyanam ఆలయాలలోనే కాకుండా నిత్యం జనావళిలో కూడా జరుపబడుతూ ఉంటుంది. మరి అందుకు కారణం ఏంటంటే శ్రీమన్నారాయణుడు ప్రతి యుగంలోనూ దుష్ట సంహారణార్థం ఈ భూమిపై అనేక అవతారాలు దాల్చారు. కానీ కలి ప్రభావంతో ధర్మాచరణ నుండి దారి తప్పుతున్న తన బిడ్డలకు చేరువుగా ఉండి వారిని ఉద్ధరించాలి, ధర్మం వైపు నడిపించాలి అనే ఉద్దేశంతో ఆ శ్రీ మహావిష్ణువు ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా కొలువైనారు. మరి నిత్య kalyanam ఎందుకోసం అంటే కన్యాదానం చేస్తే ఎంతో అదృష్టం, పుణ్యం అంటారు కదా. అలాంటిది కన్యాదానంగా ఆ శ్రీదేవి భూదేవులనే సాక్షాత్తు భువనైకలోక నాయకుడైన శ్రీ వెంకటేశ్వరునికి ఇవ్వగలిగితే అది ఇంకెంత పుణ్యం. అలా చెయ్యడం ద్వారా మనమంతా కూడా భగవద్బంధువులం అవుతాం. ఇంకేంటి, మనకు పుణ్యం వచ్చినట్టే కదా అనుకుంటే పొరపాటే. కేవలం చేసే ఉపచారంతో కాకుండా మనస వాచ మన ధర్మాన్ని ఆచరించినప్పుడే భగవద్భక్తులం అవుతాం. చరాచర సృష్టిలోనూ ఉన్న ఆ పరమాత్ముని దర్శించగలిగితే హిరణ్యకశిపుని వంటి రాక్షసునికి జన్మించిన ప్రహ్లాదుని సైతం అనుగ్రహించి నరసింహ రూపంలో రాతి స్తంభంలో అవతరించాడు ఆ భగవంతుడు.
అని ఆర్తితో పిలిచిన గజేంద్రుణ్ణి రక్షించడానికి వైకుంఠం నుండి పరుగు పరుగున వచ్చాడు ఆ స్వామి. కానీ మనం మాత్రం నిత్యం భౌతిక వ్యవహారాలతో మునిగిపోయి ఆ స్వామి సేవను మాత్రం సరిగ్గా చేయలేకపోతున్నామన్నది కాదనలేని వాస్తవం. ఎంతో ప్రేమతో మనల్ని అనుగ్రహించడానికి దివి నుండి భువికి దిగిన ఆ భగవంతుడు మన నుండి ఆశించేది భక్తితో మనం అర్పించే మనోపుష్పాన్ని మరియు ధర్మాచరణని మాత్రమే. ఎన్నో లక్షల కోట్ల జన్మలను దాటి పొందిన ఈ మానవ జన్మను సదాచారంతో సన్మార్గంలో నడుచుకుంటూ ఆ పరమాత్ముణ్ణి ధ్యానంతో తరించాలని మనసారా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. kalyanam అనంతరం వధూవరులకు ముచ్చటగా జరిపే మాల మార్పిడి కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా పరవశిస్తూ ఎలా చేశారో చూడండి.
మాల దాల్చెనే గోదమాల కూర్చెనే. దేవదేవుడే తాను దేవ తాను దేవ వినుతుడే మహాదేవదేవుడే వదిలి భువిని చేరి వరునిగా రాధయై మాధవుణ్ణి చేరెనే గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే మాల మాల దాల్చెనే గోదమాల మార్చెనే. రాధయై మాధవుణ్ణి చేరెనే గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే మాల.
మీకు కూడా మీ ఏరియాలో కానీ, కాలనీలో కానీ, మీ ఇంట్లో కానీ srinivasa kalyanam ఇంతే ఘనంగా చేయించుకోవాలనుకుంటే సందీప్ పంతులు గారిని సంప్రదించండి. గోవిందా గోవిందా.